Hello friends, welcome to Devanshika stories world. ఇప్పుడు మీరు వినబోతుంది ఏమాయ చేసావే చెలియా స్టోరీలోని అరవై నాలుగో భాగం. మైమరిచిపోయి చూస్తూ ఉన్న హరిణిని చూసి సూర్య పల్లవి ఒకరి మొహం ఒకరు చూసుకుని నవ్వుకుంటూ హరిణి చెరో పక్క చేరి, గుండెల్లో గంటలు మోగాయి కదా అని పల్లవి నవ్వుతూ అడగగానే హరిణి మైమర్చిపోయి అతని నవ్వునే చూస్తూ హా అనగానే మరో పక్క సూర్య, లడ్డూ కావాలా నాయనా అని ఎవరో అడిగినట్టు అనిపిస్తుంది కదా అని నవ్వుతూ అడుగుతాడు. హరిణి మళ్ళీ అదే మై మరుపుతో హా అనగానే పల్లవి మరో చెవిలో, నువ్వు లేక నేను లేను, నువ్వే నేను, నేనే నువ్వు అని ఏదో కవిత వినిపిస్తున్నట్టు లేదు నీ మనసుకి అని నవ్వుతూ అడుగుతుంది. హా హా అంటూ పల్లవి తల నిలువుగా ఊపాక ఆ సౌండ్ వచ్చిన వైపు నవ్వుతూ చూసేసరికి పల్లవి నవ్వుతూ హరిణి వైపు చూస్తూ ఉంటే హరిణి స్పృహలోకి వచ్చి, ఏ ఏ ఏం మాట్లాడుతున్నారు మీరు, నా నాకేమీ అర్థం కావట్లేదు అని తడబడుతూ అక్కడి నుంచి తప్పించుకోవటానికి చూస్తుంది. పల్లవి సూర్య ఇద్దరు హరిణి రెండు వైపులా పట్టుకొని, ఎక్కడికి పారిపోతున్నావు, మాకు అర్థమైపోయిందిలే నీ మనసులో మాటలు, అయినా గుండెల్లో గంట మోగాక అలా వదిలేయకూడదు, డైరెక్ట్గా వీళ్ళు చెప్పేయాలి అంటూ హరిణిని తీసుకువెళ్ళి ఆ బ్యూటిఫుల్ స్మైల్ ఇస్తున్న వ్యక్తి ఎదురుగా నించోబెట్టి, ఇదిగో నీ హరిణి అంటూ తన మీదకి తోసేస్తారు. అతను హరిణిని క్యాచ్ పట్టుకుని తన చుట్టూ చేయి వేసి కంగారుగా హరిణి వైపు చూసేసరికి హరిణి భయపడుతూ బెదురు కళ్ళతో అతని వైపే చూస్తుంది. Are you all right అంటూ అతను ప్రేమగా హరిణి వైపు చూస్తూ ఉంటే ఆ కళ్ళల్లో ప్రేమకి హరిణి చిక్కుకుపోయి ఏమీ మాట్లాడకుండా అలానే చూస్తూ ఉంటుంది. వాళ్ళని అలా చూసి ఇందు వివేక్లు కూడా రోహిత్ని కొట్టడం ఆపేసి ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. హరిణి అతను మాత్రం ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూసుకుంటూ లోకాల్ని మర్చిపోయిన సమయంలో బ్యాక్గ్రౌండ్ నుంచి వాళ్ళకి కరెక్ట్గా సెట్ అయ్యే సాంగ్ వినిపిస్తూ ఉంటుంది. గుడి గంటలు మ్రోగిన వేళ మది సంబరపడుతోంది, తొలి సంధ్యల వెలుగుల వేళ తెగ తొందర పెడుతుంది, ఆ దేవుని పూజకు నువ్వు వస్తే, ఆ దేవిని చూడగా నేనొస్తే, అది ప్రేమకు శ్రీకారం. అందరూ ఆ సాంగ్ వచ్చిన వైపు చూసేసరికి అక్కడ ఇందు నవ్వుతూ ఫోన్ పట్టుకొని చూపిస్తూ ఉంటే సూర్య నవ్వుతూ, సాంగ్ కరెక్ట్గా పెట్టావు బుజ్జి, ఎంత కరెక్ట్గా సెట్ అయిందో ఇద్దరికి అని హరిణి వైపు చూసేసరికి హరిణి అతను స్పృహలోకి వచ్చి ఇద్దరు దూరం జరుగుతారు. అతను మాత్రం హరిణి వైపే ప్రేమగా చూస్తూ ఉంటే సూర్య వెళ్ళి అతని భుజం మీద చేయి వేసి, నా చెల్లి ఎక్కడికి వెళ్ళటం లేదు, నువ్వు మరీ ఇలా చూపులతోనే కొరుక్కు తినేయకు, పాపం బెదిరిపోతుంది అని నవ్వుతూ అంటాడు. అతను నవ్వుతూ, మీ చెల్లి నాకు బాగా నచ్చింది బావా, ఇప్పటికిప్పుడు తాళి కట్టి ఎత్తుకెళ్ళిపోమన్నా ఎత్తుకెళ్ళిపోతాను అని చూపు మరల్చకుండా అంటాడు. హరిణి కంగారుగా తలపైకెత్తేసరికి, ఓహో అంత దూరం వచ్చేసిందా మ్యాటర్, మా చెల్లి కూడా దానికి సిద్ధమేలే, అదిగో చూడు ఆ కళ్ళల్లో నీ మీద ఇష్టం ఎలా కనబడుతుందో అని టీజింగ్ వాయిస్లో హరిణి వైపు చూపిస్తూ అంటాడు. హరిణి సూర్య మాటలకి చేతులు నలుపుకుంటూ తలదించుకుని టెన్షన్గా నిలబడితే పల్లవి హరిణి పక్కన నిలబడి తన భుజం మీద చేయి వేసి, నీకోసం సర్ప్రైజ్ అని చెప్పాము కదా, ఇదే ఆ సర్ప్రైజ్. అన్నయ్య నీకోసం పెళ్లి సంబంధం చూశాడు, నీ ఫోటో చూపించగానే ఈ అబ్బాయికి బాగా నచ్చేశావు, వెంటనే పెళ్లి చూపులకి వస్తామని చెప్పాడు. అందుకే ఆ రోజు ఈ రోజు ఫ్యామిలీ గెట్ టుగెదర్, అలాగే నీ పెళ్లి చూపులు కూడా అని నవ్వుతూ అంటుంది. హరిణి కంగారుగా తలపైకెత్తి పల్లవి వైపు చూస్తూ, నాకు చాలా భయంగా ఉంది పల్లవి అని అంటూ అంటుంది. ఇందు వెళ్ళి హరిణి పక్కన నిలబడి, భయం ఎందుకు హరిణి, జీవితంలో ఏదో ఒక టైంలో ఇలాంటి ఫేస్ ఫేస్ చేయాల్సిందే, నీకు ఇంకా బెటర్ తెలియకుండా సర్ప్రైజ్ రూపంలో ఇస్తున్నారు. అదే ముందుగానే పెళ్లి చూపులంటూ ఒక వారం ముందే చెప్పి అబ్బాయి ఏం క్వశ్చన్లు అడుగుతాడు, నీకు వంట వచ్చా, చదువు వచ్చా, ఏం చేస్తున్నావు, పెళ్ళయ్యాక ఇంటి దగ్గరే ఉంటావా లేకపోతే జాబ్ చేస్తూ తిరుగుతావా అంటూ పనికిమాలిన క్వశ్చన్స్ వేస్తారేమో అని భయపడి వాళ్ళకి అందంగా కనిపించాలని బ్యూటీ పార్లర్ల చుట్టూ తిరుగుతూ మెప్పించడానికి చీరలు కట్టుకొని వయ్యారంగా నడవాల్సిన అవసరం లేకుండా నీలా నువ్వు ఉండి అతని ఎదురుగా నిలబడ్డావు. కాబట్టి టెన్షన్ పడకుండా నచ్చితే చెప్పు, లేకపోతే లేదు. నీకు తెలుసు కదా మీ అన్నయ్య ఏదైనా మీకు the best ఇస్తాడని అని నవ్వుతూ సూర్య వైపు చూస్తూ అంటుంది.
ఇంతలో విశ్వనాథ్ గారు చిరుకోపంగా, గుమ్మం దగ్గరే నిలబడి మాట్లాడుకుంటారా, లోపలికి వచ్చేదేమైనా ఉందా అని. అయినా పెళ్లి చూపులు ఇలా చేస్తారా? సాంప్రదాయంగా ముందుగా రెండు కుటుంబాలు మాట్లాడుకొని మంచి రోజు చూసుకొని అమ్మాయిని అబ్బాయిని ఎదురెదురుగా కూర్చోబెట్టి నచ్చారా అని అడిగితే అబ్బాయి అమ్మా నాన్నల గురించి తడబడుతూ ఏం చేస్తాడో అవ్వని అమ్మాయి తెలుసుకుని ఆ అమ్మాయిని బాగా చూసుకుంటాడా లేదా అని పరీక్షించి అప్పుడు కదా ఇవన్నీ మాట్లాడుకోవాలి. మీరేమో మీ అంతట మీరు డెసిషన్ తీసుకొని పెళ్లి చూపులు అంటూ ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు అని అంటారు. సూర్య నవ్వుతూ అతన్ని లోపలికి తీసుకువచ్చి, ఇతనెవరో కాదు తాతయ్య, నేను అమెరికాలో పెట్టిన బ్రాంచ్కి ఎండి రాజ్. అతని అమ్మా నాన్నలు కూడా చాలా మంచి ఫ్యామిలీ, అమెరికాలోనే ఉంటారు, చాలా మంచి ఫ్యామిలీ. నేను అక్కడ ఉన్నన్ని రోజులు నాకు చాలా సపోర్ట్ చేశారు. ఈ అబ్బాయి కూడా చాలా మంచివాడు, ఎటువంటి చెడు అలవాట్లు లేవు. అమెరికాలో పెరిగాడనే కానీ ఇండియన్ సాంప్రదాయాలకి చాలా విలువ ఇస్తారు వీళ్ళ కుటుంబం. అందుకే హర్నీకి తనైతే కరెక్ట్ అని సరిపోతుందేమో నేను అడిగి చూశాను. హర్నీ ఫోటో చూడగానే రామ్కి బాగా నచ్చేసరికి తన అమ్మ నాన్నలకి కూడా చెప్పి చెప్పాడు. వాళ్ళకు కూడా హర్ని బాగా నచ్చింది. తన అమ్మా నాన్నలు బిజీగా ఉండి రావటం కుదరక రాజ్ని వరకే పిలిచారు, పంపించారు. మాయ వాళ్లతో పాటు ఉదయమే ఇండియాలో ల్యాండ్ అయ్యాడు. ఫ్రెష్ అయ్యి డైరెక్ట్గా ఇంటికి వచ్చేశాడు అని అంటాడు. హర్ని కంగారుగా, అంటే ఇప్పుడు ఈ పెళ్లి ఫిక్స్ అయితే నేను అమెరికా వెళ్ళిపోవాలా అన్నయ్య? మీ అందరినీ వదిలేసి ఎక్కడో సముద్ర సప్త సముద్రాలు దాటి ఉండాలా అని అడుగుతుంది. రాజ్ నవ్వుతూ, ఉండాలి కదా మరి, భర్త ఎక్కడ ఉంటే భార్య అక్కడే ఉండాలి. నీకు ఎప్పుడు సూర్యని చూడాలనిపిస్తే సూర్య మన దగ్గరికి వస్ రావటం, లేకపోతే నేనే మనమే ఇక్కడికి రావటమో చేద్దాము అని అంటారు పద్మావతి గారు రాజ్తో. నువ్వు నచ్చావని చెప్పలేదు, మాకు పెళ్లి సంబంధం ఇష్టమే అని చెప్పలేదు, అందుకే భార్యాభర్తల దగ్గరకి వెళ్ళిపోయావు. నీ పాస్ట్ ఏంటో నాకేం అర్థం కావట్లేదు అని అనుమానంగా అంటారు. అదేమీ లేదు, పెద్దమ్మ నాకు ఫోన్ ఫోటోలోనే హరిణి బాగా నచ్చింది, ఇష్టమని చెప్తే చూస్తూ ఇంకా నచ్చేసింది. ఇలాంటి అమ్మాయిని వదులుకోకూడదు ఎప్పటికైనా అనిపి ఎలా అనిపిస్తుంది చెప్పండి. అందుకే పెళ్లి చేసుకుందామని ఫిక్స్ అయ్యాను. హరిణికి కూడా నేను నచ్చానని అనిపిస్తుంది. తనకి నచ్చకపోతే పర్వాలేదులేండి, నేనేమీ ఫోర్స్ చేయను అని హరిణి వైపు చూస్తూ నేను నీకు అడ్డంగా ఉన్నానా అని ఇండైరెక్ట్గా అందరి ముందు అడుగుతాడు. హరిణి తలదించుకొని టెన్షన్ పడుతూ ఉంటే ఇందు హరిణి పక్కన నిలబడి నువ్వు టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు, నీ మనసులో ఏముందో అదే చెయ్యి, ఒకరికి భయపడాల్సిన అవసరం నచ్చినట్టు డెసిషన్ తీసుకుంటే జీవితాంతం నువ్వే బాధపడాలి. రాజ్ నీకు నచ్చకపోతే వదిలే, నచ్చితే సంబంధం చూసుకుందాము అని అంటుంది. రాజ్ ఎక్కడ దూరమైపోతాడు అన్న కంగారులో హరిణి భయపడి లేదు లేదు నాకు రాజుగారు నచ్చారు, నేను పెళ్లి చేసుకుంటాను అని అంటుంది. రాజ్ మొహం హరిణి పెళ్లికి ఒప్పుకోగానే వెయ్యి కాంతులు వెలుగుతో వెలిగిపోతే సూర్య పల్లవి సంతోషంగా ఒకరినొకరు చూసుకొని హగ్ చేసుకుని ఆ హగ్లో హరిణిని కూడా యాడ్ చేసి కంగ్రాట్స్ అంటూ ఉక్కిరి బిక్కిరి చేసేస్తారు. మాయా, రోహిత్లు, వివేక్, ఇందు, రాజ్ పెద్దవాళ్ళందరూ వాళ్ళని చూసి సంతోషిస్తే హరిణి సిగ్గుపడుతుంది. అలా పెళ్లి చూపులు కూడా అయిపోయి ఫోన్లోనే మ్యాటర్ మొత్తం రాజ్ అమ్మా నాన్నలకి కన్వే చేసి హరిణి బాధ్యత మొత్తం సూర్యదేనని క్లారిటీ కూడా ఇచ్చేసి కట్నం ఎంత కావాలో అడిగినా అవసరం లేదు, నా కొడుకుకి జీవితంలో ఒక దారి చూపించిన మీ నుంచి కట్నం కోరుకోవటం అంటే అది అత్యాశ అవుతుంది, మాకు అంత ఆశలు లేవు, ఆ బంగారు బొమ్మ కోడలిగా మా ఇంట్లో అడుగు పెడితే చాలు అని రాజ్ అమ్మా నాన్నలు కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చేయటంతో తొందరలోనే ఎంగేజ్మెంట్ ముహూర్తం పెట్టుకొని హరిణి రాజుల పెళ్లికి బాజాలు మోగించాలని ఫిక్స్ అయిపోయారు. అలా సాయంత్రం వరకు మొత్తం ఫ్యామిలీ అంతా ఎంజాయ్ చేసి వెళ్ళిపోయే టైంలో రాజు హరిణితో పర్సనల్గా మాట్లాడాలని చెప్పి ఒక రూమ్లోకి తీసుకువెళ్ళి హరిణి మొహం దోసిలిలోకి తీసుకొని తన నుదుటి మీద ముద్దు పెట్టి, పర్మిషన్ లేకుండా ముద్దు పెడుతున్నాను అని తప్పుగా అనుకోకు, నువ్వు నాకు చాలా నచ్చావు, ఇప్పటికిప్పుడు నిన్ను ఎత్తుకొని వెళ్ళిపోవాలనిపిస్తుంది, కానీ ఛాన్స్ లేదు కదా, ఇంతకీ నేను నీకు మనస్ఫూర్తిగానే నచ్చానా అని అడుగుతాడు. రాజ్ చొరవకి హరిణి ఆశ్చర్యపోయినా తన మాటలకి సంతోషిస్తూ రామ్ జుట్టు బిడియంగానే రామ్ చుట్టూ బిడియంగానే చేతులు బిగించి, నాకు కూడా మీరు నచ్చారు, అందుకే నచ్చానని చెప్పాను, నచ్చకపోతే చెప్పే స్వతంత్రం నాకు అన్నయ్య దగ్గర ఉంది అని అంటుంది.
రాజ్ హరిణి చుట్టూ చేతులు బిగించి, thank you thank you so much. నేను రెండు రోజుల్లో అమెరికా వెళ్ళిపోతున్నాను. ఈ రెండు రోజులు మనకు కలవటానికి కూడా కుదరకపోవచ్చు, పైగా ఆఫీస్ వర్క్ కూడా ఉంది. అందుకే నువ్వు బాగా గుర్తుండేలా ఒక గిఫ్ట్ ఇవ్వచ్చు కదా అని గారంగా అడుగుతాడు. హరిణి వెంటనే తన తలలో ఉన్న పిన్ తీసి రాజు చేతిలో పెట్టి, దీనిని నా జ్ఞాపకంగా పెట్టుకోండి, నన్ను మర్చిపోవద్దు, మీకోసం ఇక్కడ మీ జంట పక్షి ఎదురు చూస్తుందని గుర్తుంచుకోండి అని బెంగగా అంటుంది. రాజ్ చిరుకోపంగా హరిణి వైపు చూస్తూ, దీనిని ఎవరైనా గుర్తుంచుకోవటానికి ఇస్తారా అని అడుగుతాడు. ఇప్పటికిప్పుడు గిఫ్ట్ అంటే ఎక్కడి నుంచి తీసుకురాగలను రాజుగారు అని అయోమయంగా అంటుంది హరిణి. రాజ్ నవ్వుతూ, గిఫ్ట్ అంటే కొని ఇచ్చేవి మాత్రమే కాదు, ఇంకా చాలా ఉంటాయి అంటూ తన బొటని వేలితో హరిణి పెదవుల మీద రాస్తూ, ఈ పెదవులతో చిరుముద్దు ఇచ్చావంటే అదే నీ కానుకగా ఎంగేజ్మెంట్ జరిగే వరకు గుర్తుంచుకుంటాను అంటూ రాజ్ తన మొహాన్ని హరిణి మొహానికి దగ్గరగా తీసుకొచ్చేసరికి హరిణికి టెన్షన్తో చెమటలు చిందిస్తూ, వద్దు రాజుగారు, అడ్వాంటేజ్ అయిపోతుంది అని దూరం జరిగి అంటుంది. రాజ్ తనని మళ్ళీ దగ్గరికి లాక్కొని, అడ్వాంటేజ్ అంటూ ఏమీ లేదు, అయినా పెళ్లి చేసుకోబోయే వాళ్ళ మధ్య ఈ మాత్రం చొరవ మామూలే అంటూ హరిణికి మాట్లాడే ఛాన్స్ ఇవ్వకుండా తన పెదవులు అందుకొని రెండు నిమిషాలు ప్రేమ మొత్తం హరిణికి తెలిసేలా హరిణి పెదవులలో హరిణి పెదవులు వదిలి, thank you for your gift, మన తొలి ముద్దు జీవితాంతం జ్ఞాపకంగా ఉండిపోతుంది అంటూ తన చేతికి ఉన్న రింగ్ తీసి హరిణి బొటన వేలికి పెట్టి, ఇది నా గుర్తుగా ఉంచుకో, అలాగే నీకు డైలీ ఫోన్ చేస్తూ ఉంటాను అని బెంగగా చెప్పి మరోసారి హరిణి నుదుటి మీద ముద్దు పెట్టి పద అంటూ హరిణిని తీసుకుని బయటికి రాగానే అందరూ ఇద్దరిని ఆట పట్టించి కొంచెం సేపటి తర్వాత రాజ్, మాయా, రోహిత్ వెళ్ళిపోయాక హరిణితో, మనస్ఫూర్తిగా పెళ్లికి ఒప్పుకున్నావా అని అడుగుతాడు సూర్య. హరిణి సిగ్గుపడుతూ తలదించుకొని, నువ్వు చేసిన అబ్బాయికి వంక పెట్టడానికి ఉంటుందా అన్నయ్య, నేను మనస్ఫూర్తిగానే రాజుగారితో పెళ్లికి ఒప్పుకుంటున్నాను అని అంటుంది. హరిణి సిగ్గు చూసి సూర్య నవ్వుకుంటూ, మరి రూమ్లో ఒంటరిగా ఉన్నప్పుడు మా రాజ్తో ఏం మాట్లాడాలి?
ఇంతకీ ఏం గిఫ్ట్ ఇచ్చావు రాజుకి? రూమ్ నుంచి బయటికి వచ్చాక మొహం తెగ వెలిగిపోతుంది అని అల్లరిగా అడుగుతాడు. సూర్య మాటలకి హరిణి సిగ్గుతో చచ్చిపోతూ, అది అదేమీ లేదన్నయ్య, రాజుగారు రెండు రోజుల్లో అమెరికా వెళ్ళిపోతున్నారంట కదా, అది చెప్పటానికి తీసుకువెళ్ళారు, అంతే, ఇంకేమీ లేదు అంటూ చెమటతో తడి తడిచిన అరచేతులు చూసుకుంటూ అంటుంది. తన సిగ్గు చూసి సూర్య నవ్వుకుంటూ, అరే అరే మా హరిణి సిగ్గుపడుతుంది రోయ్ అంటూ ఆట పట్టిస్తూ ఉంటే సూర్యకి తోడు పల్లవి చేరిపోయి, మరి ఏమనుకుంటున్నావా అన్నయ్య, లేకపోతే రాజ్బాబు గారు హరిణికి ఫ్రెంచ్ కిస్ ఇచ్చి నేను తిరిగి వచ్చే వరకు ఇదే గిఫ్ట్గా ఉంచుకోవాలని చెప్పారనుకుంటున్నావా అని అంటుంది. దెబ్బకి హరిణి కంగారుగా తలపైకెత్తి పల్లవి వైపు చూస్తూ, నీకెలా తెలుసు అని నోరు జారి అంటుంది. ఇప్పుడు వాళ్ళిద్దరికీ తోడు ఇందు కూడా చేరిపోయి, అంటే పెళ్లి చూపులు అయిపోగానే కిస్ వరకు వెళ్ళిపోయారా, ఎంత ఫాస్ట్గా ఉన్నారు మీరు, పైగా ఏమీ తెలియదు. ఏమీ తెలియని చిన్నపిల్లల్లా ఏముంది అన్నయ్య, అమెరికా వెళ్తున్నాడు బాయ్ చెప్పాడు అని చెప్తున్నావా అంటూ హరిణి మాటల్ని రిపీట్ చేసి ఇంకా ఆట పట్టించుకోవటంతో వాళ్ళిద్దరిని చూసి పెద్దవాళ్ళందరూ నవ్వుకుంటూ ఉంటే వివేక్ కోపంగా హరిణి పక్కన చేరిపోయి, ఏంటి మీరందరూ మా మరదలి పిల్లని ఏడిపిస్తున్నారు, అయినా కాబోయే భార్యాభర్తల మధ్య ఆ మాత్రం అడ్వాంటేజ్ తీసుకోవటంలో అంత ఆశ్చర్యం ఏముంది, జస్ట్ ముద్దే తీసుకుంది, అంతకుమించి అడ్వాంటేజ్ తీసుకోలేదు కదా, ఇంతకి రాజు ఎలా ముద్దు పెట్టాడు అని అంటుంది. జీవితాంతం గుర్తుండిపోయేలా ముద్దు పెట్టాడా అని అల్లరిగా అడుగుతూ అప్పటి వరకు హరిణి వైపు స్టాండ్ తీసుకున్నట్టు తీసుకుని ఆట పట్టిస్తాడు. అప్పటికే ముగ్గురు ఒకరి మొహాలు ఒకరు చూసుకుని వివేక్ వైపు చూసేసరికి వివేక్ మళ్ళీ హరిణిని ఆట పట్టించేసరికి వెంటనే నవ్వుతారు. సార్ అంటూ హరిణి ఏడుపు మొహం పెట్టగానే, ఇంకెక్కడ సార్, నేను నీకు బావగారిని, నీకు బాస్ని కాదు, కాబట్టి నువ్వు బయట బావా అనే పిలవచ్చు, పర్మిషన్ కూడా ఇచ్చేస్తున్నాను, నిన్ను నా మరదలిగా ప్రమోట్ కూడా చేస్తున్నాను, పండగ చేసుకో అని అంటాడు. హరిణి సంతోషంగా అలాగే బావగారు అనగానే, హలో హలో హలో, ఇక్కడ టాపిక్ డైవర్ట్ అవుతుంది, మేమేం మాట్లాడుతున్నాం మీరేం మాట్లాడుతున్నారు, ముందు మాకు ఈ విషయం తేలాలి, రాజ్ బావగారు నీకేం గిఫ్ట్ ఇచ్చారు నువ్వు ముద్దు పెడితే అని అల్లరిగా అడుగుతుంది పల్లవి.
హరిణి సిగ్గుపడుతూ తలదించుకొని చేయి ముందుకు చాపి ఈ రింగ్ పెట్టారు అంటూ చేతికి ఉన్న డైమండ్ రింగ్ చూపిస్తూ అంటుంది. పల్లవి ఇందు ఇద్దరు ఆ డై డైమండ్ రింగ్ చూసి చెంపల కింద చేతులు పెట్టుకుని, వావ్ ఎంత అందంగా ఉందో రింగ్, నీకే బెటర్, అలా పెళ్లి చూపులు అయ్యాయో లేదో ఇలా నీ కాబోయే మొగుడు గిఫ్ట్ ఇచ్చాడు, అది కూడా డైమండ్ రింగ్, మాకు ఉన్నారు, ఎందుకు ఎప్పుడో ప్రేమించామని చెప్పి పెళ్ళైనా కూడా ఇంతవరకు చిన్న గిఫ్ట్ ఇచ్చింది కూడా లేదు అని నిష్ఠూరంగా అంటారు. ఆ మాటకి సూర్య వివేక్ ఇద్దరు ఒకరి మొహాలు ఒకరు చూసుకొని, మా మనసునే మీకు రాసిచ్చాము, ఇంతకంటే పెద్ద గిఫ్ట్ ఏమైనా ఉందా అని ఒకేసారి కోరస్లో అంటారు. పల్లవి ఇందు కూడా ఒకేసారి, మేము కూడా మీకు మా మనసులు ఇచ్చాము, అందుకని చిన్న చిన్న గిఫ్ట్లు ఇవ్వకుండా ఉంటారా? అదే హరిణి రాజుగారిని చూడండి, అలా మనసులు కలిశాయో లేదో ఇలా గిఫ్ట్ అంటూ మర్చిపోలేని జ్ఞాపకాన్ని ఇచ్చి వెళ్ళారు అని మూతి ముడిచి అంటారు. వివేక్ పల్లవి ఎదురుగా వెళ్ళి, ఇప్పుడేంటి నీకు గిఫ్ట్ కావాలి అంతే కదా అని సీరియస్గా అడుగుతాడు. వివేక్ గొంతులోని సీరియస్నెస్కి భయపడిన పల్లవి తడబడుతూ, అవసరం లేదు, మీరు నాకు మీ మనసిచ్చారు చాలు అని అంటుంది. వివేక్ నవ్వుతూ, నువ్వు అంత మాట అన్నాక గిఫ్ట్ ఇవ్వకుండా ఉంటానా అంటూ పల్లవి బుగ్గ మీద ముద్దు పెట్టి చేతికి ఉన్న పగడపు రింగ్ పల్లవి ఉంగరపు వేలికి పెట్టి పల్లవి మొహం వైపు చూస్తాడు. పల్లవి ఏడుపు మొహం పెట్టుకుని రింగ్ వైపు చూస్తూ ఉంటే, అందుకే చెప్పేది డైటింగ్లు గీటింగ్లు చేయకుండా శుభ్రంగా తినమని, ఇప్పుడు చూడు పెట్టిన రింగ్ కూడా ఎలా లూజ్ అయిపోయిందో, ఇంకేం గిఫ్ట్ ఇస్తారు మీలాంటోళ్ళకి అని చిరుకోపంగా చెప్పి ఆ రింగ్ తీసి పల్లవి చూపుడు వేలికి పెట్టేస్తాడు. పల్లవి ఆ రింగ్ని చూసి మురిసిపోతూ దానికి ముద్దు పెడుతుంది. వివేక్ అది చూసి మొహం ముడిచి, రింగ్ పెట్టిన నాకేం లేదు కానీ ఆ రింగ్కి మాత్రం ముద్దు పెడుతున్నావా, అదేం కుదరదు, నాకు ముద్దు పెట్టాల్సిందే అంటూ పల్లవి తన బుగ్గని పల్లవి పెదవుల దగ్గరికి తీసుకువెళ్తాడు. పల్లవి సిగ్గుతో తలదించుకుని, ఏం మాట్లాడుతున్నారు మీరు, వివేక్ గారు, ఇంతమంది ముందు మనం ఉన్నామని మర్చిపోయారా? అయినా నేను మీకు ముద్దు పెట్టడం ఏంటండి అని ఒక అడుగు వెనక్కి వేయగానే పక్కనే ఉన్న హరిణి పల్లవిని వివేక్ మీదకు తోసి, ఇంతవరకు నన్నన్నావు కదా, పైగా నాకింకా కొంచెం కొంచెం మాత్రమే లైసెన్స్ ఉంది, నీకైతే పూర్తిగా లైసెన్స్ ఉంది, పెట్టు మా బావగారికి ముద్దు, అంత ఆశగా అడుగుతూ ఉంటే దూరం పెడతావా ఏంటి అని ఆట పట్టిస్తుంది. అది అలా అడుగు హరిణి, అడిగే వాళ్ళు లేక ఇష్టం వచ్చినట్టు చేస్తుంది, నాకు అదంతా తెలియదు, నా ముద్దు నాకు కావాలి అని చిన్నపిల్లాడిలా మారాం చేస్తాడు. వాళ్ళని అలా చూసిన పెద్దవాళ్ళు మురిసిపోతూ వాళ్ళ గొడవ ఇప్పుడప్పుడే తీరేలా లేదని విశ్వనాథ్ గారు, ప్రతాప్ గారు, సునీత నాన్నగారు సిట్టింగ్ పెట్టుకున్న రూమ్కి వెళ్ళిపోతే మహేశ్వరి గారు, పద్మావతి గారు వాళ్ళ రూమ్కి వెళ్ళి వాళ్ళ పిల్లల గురించే మాట్లాడుకుంటూ ఉంటారు. నువ్వాగవే, మధ్యలో దూరుతున్నావు, అయినా సిగ్గుండాలి ఇంతమంది ముందు ముద్దు పెట్టుకోవటానికి అని సిగ్గుతో బుగ్గలు ఎర్రగా చేస్తూ ఉంటే వివేక్ పల్లవి మొహాన్ని పైకెత్తి, ఆ సిగ్గుపడుతున్న మొహంతోనే ఓ ముద్దిచ్చుకో అని తనే పల్లవి పెదవులని తన బుగ్గకి ఆనించుకుని కళ్ళు మూసుకుంటాడు. పల్లవి బిడియంగా వివేక్ బుగ్గకి తన పెదవులు ఆనించి గట్టిగా ముద్దు పెట్టి రెండు నిమిషాల తర్వాత వెనక్కి జరగగానే వాళ్ళిద్దరిని అలా చూసిన హరిణి, ఇందు, సూర్య చాలా చాలా సంతోషంతో హే అని అరుస్తారు. సూర్య మాత్రం వివేక్ని సంతోషంతో గట్టిగా హత్తుకొని తన సంతోషాన్ని ఆ పట్టులోనే తెలియజేస్తాడు. వివేక్ కూడా రెండు నిమిషాలు సంతోషంగా ఫీల్ అయ్యి వెంటనే సూర్యని వెనక్కి జరిపి, ఇప్పుడు నీ టైం, నా చెల్లికి ఏం గిఫ్ట్ ఇస్తున్నావో చెప్పు అని సీరియస్గా చూస్తూ అడుగుతాడు. హాహా చెప్పు, నాకేం గిఫ్ట్ ఇస్తున్నావు అంటూ ఇందు కూడా యాటిట్యూడ్గా అడుగుతుంది. సూర్య నవ్వుతూ అందరి వైపు చూస్తూ జస్ట్ వన్ సెకండ్ అని చెప్పి వెంటనే తన రూమ్లోకి వెళ్ళి ఏవో పేపర్స్ తీసుకువచ్చి ఇందు చేతుల్లో పెట్టి, ఇవి నీ కోసమే, ఇదే నా జీవితంలో నీ కోసం నేనెంతో కష్టపడి దాచిన గిఫ్ట్, ఇప్పుడు నీ దగ్గరికి చేర్చాను అని అంటాడు. ఇందు కోపంగా, అప్పుడెప్పుడో డైవర్స్ పేపర్స్ అడిగితే ఇప్పుడు తీసుకువచ్చేస్తున్నావా, సిగ్గులేదా నీకు, అసలు టైం సెన్స్ తెలియదా అని అరుస్తుంది. సూర్య వెర్రిమొహం వేసుకొని, పేపర్స్ కనీసం చూడకుండానే డివోర్స్ పేపర్స్ అని ఎందుకు అనుకుంటున్నావు బుజ్జి? అయినా నేను నీకు డివోర్స్ ఎందుకు ఇస్తాను? పొరపాటున కూడా అలాంటి పని చేస్తానా ఏంటి? ముందు ఆ పేపర్స్ చూసి అందులో మ్యాటర్ చదివి అప్పుడు చెప్పు అని అంటాడు.
ఇందు సరే అని ఆ పేపర్స్ చూస్తూ ఉంటే ఇందుకి చెరో పక్క పల్లవి వివేక్ చేరిపోయి ఆ పేపర్స్లో మ్యాటర్ చదివి ఆశ్చర్యంగా మొహం పెడితే హరిణి ఎగ్జైటింగ్గా ఏంటి ఆ పేపర్స్ అంటూ ఇందు చేతిలో నుంచి పేపర్స్ లాక్కొని తను కూడా మొత్తం మ్యాటర్ చదివి సేమ్ పల్లవి వివేక్లలాగే ఆశ్చర్యంగా మొహం పెట్టి ఏంటిది అని అడుగుతుంది. ఇందు కూడా సేమ్ క్వశ్చన్ తన ఫేస్ ఎక్స్ప్రెషన్తో అడుగుతూ ఉంటే సూర్య నవ్వుతూ ఇదే నేను నా భార్యకి ఇచ్చే అతిపెద్ద గిఫ్ట్, ఇంతకీ ఎలా ఉంది అని అడుగుతాడు. ఎలా ఉందేంటి, ఎలా ఉంది? ఆయన అమెరికాలో ఉన్న నీ కంపెనీ నా పేరు మీద పెట్టడం ఏంటి? నేను దానికి చైర్మన్ ఏంటి? దాని మీద సర్వ హక్కులు నాకు ఉండటం ఏంటి? నేనెప్పుడు వీటి మీద సైన్ చేశాను? అసలు నేను అడిగానా ఇలాంటివన్నీ చేయమని అని సీరియస్గా అడుగుతుంది ఇందు. నువ్వు అడుగుతావని నేను చేయలేదు. మనం చదువుకున్నప్పటి నుంచే నేను ఇదంతా ప్లాన్ చేశాను. మన ఇద్దరి పేరు మీద కంపెనీ పెట్టి అభివృద్ధిలోకి తీసుకువచ్చి పూర్తిగా నీ చేతికి అప్పగించాలని ఎప్పుడో డిసైడ్ అయ్యి అయ్యాను. కానీ పరిస్థితుల ప్రభావం పరిస్థితుల కారణంగా మనిద్దరం విడిపోవాల్సి వచ్చింది. విడిపోయినంత మాత్రాన నీ మీద నాకున్న ప్రేమ చావదు కదా. ఆ ప్రేమతోనే అమెరికాలో మరో బ్రాంచ్ పెడుతున్నాను అని చెప్పి ఇక్కడ ఉన్న కంపెనీకి సంబంధించిన మరో బ్రాంచ్ అక్కడ పెట్టి నా స్వశక్తితో స్టార్టప్ కంపెనీ స్టార్ట్ చేసి నా పేరు మాత్రమే పెట్టాలనుకున్నాను. కానీ నా మనసు ఒప్పుకోలేదు. అందుకే నీ పేరు మీద కూడా కలిపి పెట్టాను. ఆ కంపెనీ అభివృద్ధిలో మాయా, రోహిత్ కూడా హెల్ప్ చేశారు. వాళ్ళు కూడా ఈ కంపెనీలోనే పార్ట్నర్స్. ఈ కంపెనీకే రాజ్ ఎండీగా చేస్తున్నాడు అని స్వీట్ సర్ప్రైజ్ ఇస్తాడు. Thank you for listening and please like, share, comment and subscribe.